మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
నమస్కారం జమున గారు.
నమస్కారం. బాగా చెప్పారు.
ఇంతకంటే మీ గురించి చెప్పడానికి నాకేమనిపించిందంటే, మీరు నిజంగానే స్త్రీ సాధికారికతకి, అందానికి చాలా విషయాల్లో ఒక దాదాపు ఓ తరం మొత్తాన్ని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అలా ఆ కోణంలోనే మిమ్మల్ని చూడాలని నేను అనుకుంటాను.
Thank you. చూడండి.
సంతోషం. మీరు పుట్టింది హంపి, కర్ణాటక అని సినిమా చరిత్రకారులు రాసిన వీటన్నిటిలో ఉన్నాయి. కానీ మీరు పెరిగింది దుగ్గిరాల.
ఇక్కడ చి ఇక్కడ చిన్న సంగతి. నాకు సినిమాల్లో నేను పుట్టింది కర్ణాటక హంపి కాబట్టి నాకు ఇంకో పేరు ఉంది, అది తెలుసా మీకు?
తెలియదు తెలియదు.
హంపి సుందరి.
అలాగా, బ్రహ్మాండం బ్రహ్మాండం.
ఆంధ్ర నర్గీసు, హంపి సుందరి అంటే జమున అని పేరు.
ఓ బ్రహ్మాండం బ్రహ్మాండం. అయితే నేను అడగదలుచుకున్నది ఏంటంటే, కన్నడ వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ ఖాతాలో వేసుకుంటున్నారు, జమున గారు మావారు, మాతృభాష కన్నడమే అని. తెలుగు వాళ్ళం మేము మా హక్కు, మిమ్మల్ని మేము ఓన్ చేసుకుంటాం. అసలు ఏమిటి మీ మాతృభాష?
మాతృభాష కన్నడమే.
ఓకే.
ఎందుకంటే నేను పుట్టింది కర్ణాటక హంపి. నాన్నగారు Madhva Brahmins. Madhva Brahmin mother tongue is Kannada, so Kannadians.
okay.
అమ్మగారేమో Vaishyas. So inter caste marriage ఆ రోజుల్లో ప్రేమ వివాహం నాన్నగారిది అమ్మగారిది. ఇద్దరు పెద్ద కులస్తులు. కులాలు ఎట్లా ఉన్నా ప్రేమ అనేది ఎలా ఉంటుంది. మరి దాదాపు డెబ్భై సంవత్సరాలు కాపురం చేశారు వారు. మా అమ్మ నాన్న అద్భుతమైనటువంటి నాలాంటి కూతురికి మా తమ్ముడు డాక్టరు, మాలాంటి వాళ్ళకి జన్మ ఇచ్చి వారిని ఇద్దరిని తల్లిదండ్రుల్ని స్మరించుకునే అవకాశం ఇచ్చారు మా అమ్మ నాన్న.
<chuckles>
అది కర్ణాటక.
కర్ణాటక పర్వాలేదు, అయినా కానీ మీరు తెలుగువారే, మీరు అన్నా కానీ మేము ఒప్పుకోని పరిస్థితి.
అది కరెక్టే. ఎందుకంటే పుట్టింది కర్ణాటక అయినా పెరిగిందంతా నాన్నగారు పసుపును పొగాకు వ్యాపారం చేసేవారు.
వ్యాపారం ఆ నిమిత్తము.
అట్లా నాన్నగారు ఈ గుంటూరు జిల్లా దుగ్గిరాలకి వచ్చారు. అక్కడ ఇక దుగ్గిరాలకు వచ్చేటప్పటికి నాకు ఏడేళ్ళు ఉంటాయేమో. సో కన్నడం తప్పనిచ్చి తెలుగు రాదు.
ఓకే.
అప్పుడే స్కూల్ అంతా అక్కడే అయింది కాబట్టి తెలుగు మాతృభాష కింద అయిపోయింది.
మీ సినిమా కెరియర్ మొదటి నుంచే మీకు వచ్చిన పాత్రలు పెంకి పిల్ల, గడుసు, మొండి, స్త్రీ స్త్రీ శక్తికి ప్రతిరూపంగా మిమ్మల్ని అలా చిత్రీకరించుకుంటూ వచ్చారు. మిస్సమ్మల అమాయకత్వం కానివ్వండి, ఇలా అంటే ఎక్కువ శాతం అంటే మీరు ఇన్నోసెంట్ అన్ని రకాలు వేసినా మీలో ఆ గడుసుదనాన్ని ఎక్కువ ఇండస్ట్రీ చూసింది. అంటే అది మీ స్వాభావికమైన గుణమా?
ఆహా, ఖచ్చితంగాను.
అంతేనా అండి?
ఎందుకంటే ఒక ఇండివిజువాలిటీ చిన్నప్పటి నుంచి ఒక వ్యక్తిత్వాన్ని అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చా.
ఉమ్, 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 ఉమ్,
ముఖ్యంగా వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, ఆత్మ గౌరవాన్ని నిలుపుకోవడం ఎలాగా, పురుష అహంకారాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్నది కూడా మా అమ్మగారి వ్యక్తిత్వం నా మీద ఎక్కువ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఆమె అంతే, ఎవరినీ లెక్క చేసేది కాదు.
ఉమ్,
మంచి హరికథ ఆర్టిస్టు.
ఉమ్,
అంటే ఆమె చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు అంటే మా తాతగారు తను చక్కగా పాడేది.
ఉమ్,
తనకు కూడా ఎనిమిది పదేళ్ల వయసులో అమ్మాయి బాగా పాడుతా ఉంది అని వాళ్ళ నాన్నగారు హరికథ సరదాగా నేర్పించారు. ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయన ఎవరు చాలా పెద్ద హరిదాస్ గారు, ఆదిభట్ల నారాయణ దాస్ గారు, ఆయన సమక్షంలో మా అమ్మగారు ఎనిమిదేళ్ల వయసులో హరికథ కాలక్షేపం చేశారు.
ఉమ్. నారాయణదాసు. ఓకే. ఉమ్,
అందరూ ఆశ్చర్యపోయారు, ఇంత బుగ్గ మీసాలు పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఆయన బంగారు కంకణాలతో ఆదిభట్ల నారాయణదాస్ గారి ముందు ఈ చిన్న పిల్ల ఈ అమ్మాయి హరికథ అనుకున్నారు.
ఉమ్,
అంత ధైర్యంగా ఆయన ముందు హరికథ చెప్పి ఆమె ఆయన వేదిక మీదకి వచ్చి భుజం తట్టి ముద్దు చేసి ఆశీర్వదించాలి. అంటే మా అమ్మగారికి ఉన్న గుండె ధైర్యం, ఆ ఆత్మవిశ్వాసం, అది ధైర్య సాహసాలు అమ్మకి ఎక్కువ. అదే పెంపుడుతో వచ్చాను కాబట్టి నాకు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసింది.
ఉమ్.
హండ్రెడ్ అని కూడా చెప్పచ్చు, ఒక ఆకు ఆవిడకంటే ఎక్కువే అనుకోవచ్చు.
ప్రతి ఐదు పది సంవత్సరాలకి మీది ఒక ల్యాండ్ మార్క్ లాంటి క్యారెక్టర్ ఒకటి పడుతూ వచ్చింది, రాణి మాలినీదేవి. ఇట్లా వాటన్నిటిలో కూడా ఒక రకమైన దర్పము, ఒక మహారాణి తత్వమే ఉంటూ వచ్చింది కదా. పర్టికులర్గా నేను రాణి మాలినీదేవిగా మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, చాలా మందికి ఆ ప్రభావం ఉంది. ఆ పాత్ర గురించి చెప్పండి మేడం.
పండంటి కాపురంలో రాణి మాలినీదేవి మరి పేరే రాణిగా వచ్చింది. అయితే వ్యక్తిగత ప్రభావం దాంట్లో ఎక్కువ ఉంది.
ఓకే.
ఎందుకంటే సామాన్యంగా అన్ని రకాల వేషాలు, అమాయకత్వంగా ఉండేది, చిలిపిగా ఉండేది, మరి దుఃఖరసమైన పాత్రలు, కలెక్టర్ జానకి లాంటి డిగ్నిఫైడ్ కాన్ఫ్లిక్ట్ క్యారెక్టర్లు, పండంటి కాపురం లాంటి ఒక హుందాతనం ఉండేటువంటి క్యారెక్టర్లు అన్నీ. నా అదృష్టం ఏంటి అంటే అన్ని రకాల పాత్రలు అన్నీ వేశా, ఇంక్లూజివ్ కామెడీ వేశా.
వచ్చాయి. అవును. అవును.
తర్వాత వ్యాంపు, ఇందులో మోహిని రుక్మాంగదలో మోహిని, ఆ రుక్మాంగదుని ఏడిపించడం.
అవును. అవును. అవును.
అట్లాగే మరి ఈ పండంటి కాపురంలో దాంట్లో ముఖ్యంగా ఆ వ్యక్తిగతమైనటువంటి ఆ హుందాతనం, ఆ డిగ్నిటీ ఆ ఫేస్లోనూ ఉంది. అలాగే ఆ పాత్ర సృష్టించిన ప్రభాకర్ రెడ్డి గారు, అంటే ప్రత్యేకంగా ఆయన సృష్టించింది కాదు ఈ character. English picture the visit అని ఇంగ్రిడ్ బెర్గ్మన్ యాక్ట్ చేసింది, అది అట్లాగే ఇందులో పెట్టారు. కాకపోతే అది పర్ఫార్మెన్స్ వైజ్గా ఒక ఛాలెంజింగ్ క్యారెక్టర్ నా లైఫ్లో కలెక్టర్ జానకి ఈ క్యారెక్టర్.
మీరు సావిత్రి గారు సమకాలీకులు, సమ పేరు ప్రతిష్టలు కలిగిన వారు. తెర మీద మటుకు మిమ్మల్ని ఇద్దరిని నిజంగా అక్కా చెల్లెళ్ళనే అనుకుంటారు ఇప్పటికి కూడా గ్రామాల్లో ఉన్న ప్రజలు అంతా. మీ అనుబంధంలో మేము విన్నది ఏంటంటే దాదాపు ఒక ఐదు సంవత్సరాల పాటు మీ ఇద్దరికి మాటలు లేవు అని. అప్పు చేసి పప్పుకూడు లాంటి సినిమా లేదా మరికొన్ని సినిమాల్లో మీరు ఆఫ్ the record ఏమీ మాట్లాడుకోకుండా కెమెరా ఆన్ అయినాక మటుకు ఆ అనుబంధాన్ని అలా వ్యక్తం చేశారు. మళ్ళీ షార్ట్ అయిపోగానే మళ్ళీ మీరు ఎవరికి ఎవరి దారిన వాళ్ళు అలా వెళ్ళిపోయారట. నిజమేనా ఇది?
అది చాలా తమాషా, నాకు గుర్తు లేదు మా ఇద్దరు, ఎందుకంటే సావిత్రి నేను చాలా క్లోజ్. సావిత్రి చిన్నప్పుడు దుగ్గిరాల్లో రథశాల దగ్గర డాన్స్ చేసింది శ్రీరామ నవమికి. అప్పుడు తర్వాత సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఇద్దరం చాలా పిక్చర్స్లో అక్క చెల్లెలు. కొంతవరకు నిజమే, కానీ ఎందుకు ఇద్దరం దూరం అయ్యాము, ఎందుకు మాట్లాడలేదు అన్నది నాకు గుర్తు లేదు. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు ఐదారు సంవత్సరాలు ఏం కాదు, ఊరికే వన్ ఇయర్ సిక్స్ మంత్స్.